సార్.
రాయదుర్గం నియోజకవర్గంలో అనుకోని విపత్తు సంభవించి వందలాది ఎకరాల్లో పంటలు నష్టపోయిన రైతులకు బాసటగా నిలబడాలని ఈరోజు మూడు మండలాల్లో విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నాం. ఉదయము రాయదుర్గం రూరల్ మండలం వీరాపురంలో, అట్లాగే బొమ్మనహాల్ మండలంలో, ఇప్పుడు కనేకల్ మండలానికి వచ్చాం. వరి, మొక్కజొన్న, అరటి ఇలాంటి అనేక రకాల పంటలు నిన్న రాత్రి కురిసిన వడగళ్ల వానకి దారుణంగా దెబ్బతిన్నాయి. ఎక్కడైతే పంట నష్టం జరిగిందో ఆ వివరాలన్నింటినీ కూడా సమగ్రంగా సేకరించి ప్రభుత్వానికి నివేదించాలని అధికారులను ఆదేశించాం. పంట నష్టపోయిన ప్రతి రైతును ఆదుకోవాలనేదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ ఉద్దేశం. కష్టమొస్తే కన్న కొడుకులాగా ఆదుకునే నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి, వ్యవసాయ శాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. వీళ్ళ దృష్టికి ఈ పంట నష్టం వివరాలన్నీ కూడా తీసుకెళ్ళి సాధ్యమైనంత త్వరగా రాయదుర్గం నియోజకవర్గంలో పంటలు నష్టపోయిన బాధిత రైతులను ఆదుకోవడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటామని నేను రైతులందరికీ కూడా భరోసా ఇస్తా ఉన్నాను.